ఇలా మంత్రంలో ఉన్న అన్ని అక్షరాలతోనూ కూడా తర్పణ అనేది చేసాం. చేసిన తర్వాత అక్కడితో అయిపోదు. ఇప్పటి వరకు సగం తర్పణే అయింది. మిగిలిన సగం అందులో ఉన్న పరివార దేవతలు మిథున తర్పణ అని అంటాం మనం. ఆ మిథునాలు తర్పణ చేస్తాం మనం. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం శ్రీపై సైతాం శ్రీ తర్పయామి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం శ్రీ సైతం శ్రీపతిని తర్పయామి. ఒక్కొక్క తర్పణ అయిపోగానే మూలమంత్రాన్ని మళ్ళీ నాలుగు సార్లు తర్పణ చేస్తూ ఉంటాం. ఈ విషయం అంతా మీకు తెలుసు కదా అనే నేను మీకు చెప్పడం లేదు. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనమే వశమానే స్వాహ మహాగణపతిని తర్పయామి. ఆ తర్వాత ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం మహాలక్ష్మీ సైతం మహాగణపతిని తర్పయామి. మళ్ళీ మూలమంత్రం, మళ్ళీ ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గం. ఇప్పుడు మహాల మహాలక్ష్మీ సైతం మహాగణపతిని తర్పయామి. ఒకసారి మహాలక్ష్మీ సైతం మహాగణపతిని తర్పయామి అంటే రెండోసారి మహాగణపతి సైతం మహాలక్ష్మిని తర్పయామి. ఇలా మిథున దేవతలు, ఆ మిథున దేవతలు అందరితోనూ కూడా తర్పణ చేస్తాం. వీళ్ళంతా ఎక్కడ ఉంటారు అంటే ఆ యంత్రంలో ఉంటారు, దేవత యొక్క యంత్రంలో ఉంటారు వీళ్ళు. కాబట్టి వీళ్ళందరూ కూడా పరివార దేవతలు అని గుర్తించండి మీరు. అది మహాత్రిపుర సుందరికి తర్పణ చేసినా, కాళీ తర్పణ చేసినా, చండీ తర్పణ చేసినా, ఎవరికైనా సరే మంత్రసిద్ధి కోసం దేవతా తర్పణ చేస్తే ఈ రకంగా ఆ యంత్రంలో, ఆ దేవత యొక్క యంత్రంలో ఉండే పరివార దేవతలు వాళ్ళందరికీ కూడా మనం తర్పణ చేయడం జరుగుతుంది. ఇది ఇక్కడ ఈ రెండింటికి ఉండే తేడా. మొట్టమొదటిది మంత్రసిద్ధి కోసం కాబట్టి కేవలం మంత్రంతోనే తర్పణ చేస్తాం. ఈ రెండోది దేవతా ప్రీతి కోసం కాబట్టి ఇక్కడ మూలమంత్రంతోనూ చేస్తాం, అందులో ఉండే ప్రతి అక్షరంతోనూ చేస్తాం. తర్వాత యంత్రంలో ఉండే మిథున దే యంత్రంలో ఉండే దేవతలు ఎంతమంది ఉంటారో అంతమందికి కూడా మనం తర్పణ చేస్తాం. ఇలా జరుగుతుంది. మొట్టమొదటి దాంట్లో మంత్రసిద్ధి జరిగితే రెండో దాంట్లో దేవతా ప్రీతి అనేది జరుగుతుంది.